Friends, welcome back to our channel. నిన్ననే టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే డిఎస్సికి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, మెగా డిఎస్సి అనే శీర్షికతోటి వెలుగు ఆర్టికల్ అయితే రాసింది. 2-3 రోజుల్లో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ను రద్దు చేయబోతున్న సర్కార్. సో గతంలోనే బీఆర్ఎస్ హయాంలో 5089 పోస్టులకు సంబంధించిన డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత నవంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సి ఉన్నప్పటికీ ఎలక్షన్ కోడ్ కారణంగా అయితే నిర్వహించలేకపోయింది. దాంతో 5000 పోస్టులకు అదనంగా కొన్ని పోస్టులు కాంగ్రెస్ గవర్నమెంట్ కలపబోతుందని అయితే గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే పాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో, 5089 ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ చేయబోతున్నట్టు సమాచారం. అంటే దీన్ని రద్దు చేసి మరికొన్ని పోస్టులు దానికి యాడ్ చేసి కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే వారం వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే ఇంకొక 4-5 డేస్లో మనకు ఈ డిఎస్సి అయితే రాబోతుంది. ఇందులో చూసుకున్నట్టయితే దాదాపుగా 11,000 పోస్టులు అయితే ఉండబోతున్నాయి ఈ డిఎస్సిలో. అంటే పాత 5000 కలుపుకొని ఇంకొక 6000 పోస్టులు కలుపుకొని మొత్తంగా 11,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుంది. ఈ వీకెండ్ వరకు వచ్చే అవకాశం అయితే దాదాపుగా ఉండబోతుంది. నిన్ననే మనకు డిఎస్సి పైన సమావేశం అయితే ముగిసింది. సో 11,000 పోస్టులు అయితే ఉండబోతున్నాయి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ 2 డేస్లో రాబోతుంది. సో ఏ పోస్టులు ఎన్ని ఉండబోతున్నాయని చూసినట్టయితే ఎస్జిటి గత నోటిఫికేషన్లో 2500 ఉండే, 2575 సంథింగ్ ఉండే ఎస్జిటి. ఈసారి ఎస్జిటి పోస్టుల సంఖ్య దాదాపుగా 6500కు చేరుకోబోతుంది. అంటే దాదాపుగా ఈ 5000 పోస్టులలో 6000 పోస్టులు పెరగబోతున్నాయి కదా, ఇందులో 4000 వరకు ఎస్జిటినే పెరగబోతున్నాయి. ఎస్జిటినే 4000 వరకు పెరిగే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 2800గా ఉండబోతున్నాయి. 11,000 పోస్టులలో స్కూల్ అసిస్టెంట్ 2800గా, లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి 700 పోస్టులు, పీఈటీ వచ్చేసి 180 పోస్టులు అయితే ఉండబోతున్నాయి. టోటల్గా మనకు 10,000కు సంథింగ్ డిఎస్సి పోస్టులు, ఇంకొక 1000 పోస్టులు వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉండబోతున్నాయి. టోటల్గా 11,000 పైచిలుకు అయితే డిఎస్సి ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అనమాట. మరి ఇక్కడైతే మనకు 2 డేస్ అని చెప్తున్నారు, మ్యాక్సిమంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందే డిఎస్సి విడుదల చేసే ఆలోచనలో గవర్నమెంట్ ఉంది. ఇప్పటికే కసరత్తు అయితే దాదాపుగా పూర్తి అయిపోయింది. కాబట్టి పాత నోటిఫికేషన్ ఈరోజు రేపట్లో రద్దు చేసి ఇంకొక 2 రోజులలో డిఎస్సి అయితే విడుదల చేయబోతుంది విద్యాశాఖ. ఇది ఫ్రెండ్స్ డిఎస్సి అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.